అఖిల పద్మశాలి సమాజం భీవండి ఎన్నికలలో జనరల్ సెక్రటరీ పదవికి శ్రీ వడ్లకొండ రాము గారు ఫామ్ నింపారు.
జై శ్రీరామ్, జై మార్కండేయ. నేను రాము వడ్లకొండ ఇలా ఫామ్ నింపినాను. జనరల్ సెక్రటరీ గురించి ఈరోజు నేను ఇండివిజువల్గా నేను ఫామ్ నింపినాను. మన పద్మశాలి బాంధవులందరూ, భీవండి అక్క చెల్లెలు అందరూ, ఎందుకంటే ఇందులో మహిళల సుత పెద్ద ఎత్తున బాగా ఉంది, ఓటింగ్ ఉంది. భీవండి మొత్తం ప్రజలందరికీ నా విన్నపము, నేను జనరల్ సెక్రటరీగా నేను ఫామ్ నింపినాను. నాకు కొద్ది రోజుల్లో దాన్ని నిశాన వస్తుంది, మీ అందరి ముందు వస్తా. నేను గత చిన్నప్పటి నుంచి నేను సోషల్ వర్క్ కార్యక్రమం చేసుకుంటూ నచ్చినాను. కన్నేరి తెలియక మండలి కానీ, పద్మశాలి కానీ, వివిధ సంస్థల లోపల సుత నేను ఎన్నో కార్యక్రమం చేసిన అందరి మీ ఎదురుగా ఉన్నాయి, మీకు తెలిసిన విషయమే. మీరందరూ నాకు దండగా ఉండి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ జై మార్కండేయ.